జగిత్యాల టౌన్ పోలీస్‌స్టేషన్ ఎదుట గల్ఫ్ ఏజెంట్ చేతిలో మోసపోయిన బాధితులు ఆందోళనకు దిగారు. తమను గల్ఫ్కు పంపిస్తామని చెప్పి ఓ ఏజెంట్ డబ్బులు తీసుకుని నకిలీ వీసా టికెట్లు ఇచ్చాడని, ఇందుకోసం ఒక్కొక్కరి వద్ద 2 లక్షలు వసూలు చేశాడని వారు వాపోయారు. డబ్బులు వెనక్కి ఇవ్వాలని అడిగితే తమపైననే దాడికి పాల్పడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. అంతకుముందు ఏజెంట్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నిజామాబాద్ జిల్లా సార్. మాకు వచ్చేసి మా భర్తలు విదేశాలకు వెళ్తామంటే మాకున్న అప్పులు సరిపోక ఏదో బతుకు తెరువు పోతామని చెప్పేస్తే అప్పులు తీసుకొచ్చినాము, ఉన్న సొమ్ములు అమ్ముకున్నాం. అన్నీ అమ్ముకొని తెచ్చి బయట తెచ్చుకొని తెచ్చి ఈడ పెడితే సార్ వీళ్ళు ఇంత మోసం చేసిర్రు. ఫేక్ వీసాలు, ఫేక్ టికెట్లు అవన్నీ ఇచ్చి ఇప్పుడేమో మేము పంపము, మేము ఇయ్యము, మీ ఫ్యామిలీకి తెచ్చుకోరు, మీ పిల్లలకు తల్లిళ్ళకు ఎవరికి తెచ్చుకోరు, ఎవరు ఏం చేస్తారో చేసుకోరు, మీరు మీ ఇష్టం వచ్చింది తెచ్చుకోరు, గలీజ్ గలీజ్ మాటలు తిట్టినా కూడా సరే మా పైసలు మాకు లీగల్గా వచ్చేయాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం సార్. మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం కావాలి.
మా పైసలు మాకు ఇప్పియాలే సారు.
1,70,000 మాకు లెక్క చెప్పారు మా ఇంట్లో, మళ్ళీ ఇంకా ఎంత ఇచ్చిర్రో తెలీదు.
చిన్న చిన్న పాపాలు 1,70,000
1,70,000 వస్తే చాలు అట్లా అని చెప్పేసి మేము బతిమలాడుకుంటున్నాం సార్.
లేకపోతే మాకు సావమంటారా?
పొద్దున్న నుంచి ఆడ ఆఫీస్ ముంగట కూర్చుంటే అక్కడ కూడా సార్ వాళ్ళు వచ్చిండ్రు, ఆయన రాలేరు.
అందరు కొట్టేదందుకు వచ్చిండ్రు.
అప్పు తీసుకొచ్చినాం సార్, ఉన్న సొమ్ములు అమ్ముకున్నాం సార్, బైక్లు అమ్ముకున్నారు, కారు అదేంది ఆటో నడిపించే వాళ్ళు ఆటో అమ్ముకున్నారు, చిన్న చిన్న వస్తువులు ఉండే ఏ వస్తువు ఉంటే అది అమ్ముకున్నాం. 1,70,000 తెచ్చి కట్టినాం, 5 రూపాయల వడ్డు. ఇప్పుడేమో మందులు తాగి ఈడనే చేస్తాం, లేకపోతే ఆయన ఆఫీస్ ముంగట చేస్తాం, లేకుంటే మా పైసలు మాకు కావాలని అంటున్నాం సార్. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, బాగా మోసం అయిపోయినాం సార్.
అట్లా అని చేసాం సార్, ఏం చేయాలి చిన్న చిన్న పిల్లలు మాట కూడా వస్తలేదు పొద్దున్న నుంచి.
ఎట్లన్నా దయచేసి మా లీగల్గా మా పైసలు మాకు ఇప్పించేయండి.
అన్నం లేదు, సున్నం లేదు, నీళ్ళు లేదు,
వచ్చేసి గల్ఫ్ దేశానికి వెళ్దామని చెప్పి ఇక్కడ జగిత్యాలలో ఉన్నటువంటి CMR international man power consultancy approach అయినాము. అయితే మేము వచ్చిన తర్వాత ఆయన ఒక వీసా ఉందన్నాడు. అర్మేనియా కంట్రీకి వీసా ఉంది, మీకు ఒక రోజుకి వచ్చేసి ఇండియన్ కరెన్సీ 6,000 నుంచి 8,000 రూపాయలు సంపాదించుకోవచ్చు అని మమ్మల్ని ఆశ చూపిండు. ఆ విషయం మీద మేము కూడా ఆశపడి సరే మాకు మంచి సంపాదన ఉంది కదా అని మేము కడతా అన్నాము డబ్బులు. వీసాకి ఎంత ఖర్చు అవుతుందంటే 3.5 లక్షలు అవుతుంది అన్నాడు. మేమన్నాం సార్ మాతోనే అంత కాదు, మేము మనిషికి 1.5 లక్ష వరకు కట్టగలుగుతామంటే లేదు. లాస్ట్ మాట్లాడిన తర్వాత చర్చలు జరిగిన తర్వాత 1,75,000కు ఒప్పుకున్నాడు. మేము అందరం పేమెంట్ కట్టేటప్పుడు వీసాలు ఏవి సార్, మరి వీసాలు వస్తే మేము పేమెంట్లు చేస్తామంటే ఒక నకిలీ వీసా ఇచ్చిండు. దాని మీద ఐడి నెంబర్ లేకుండా ఒక నకిలీ వీసా ఇచ్చిండు. ఆ నకిలీ వీసా ఐడి నెంబర్ని బ్లాక్ చేసిండు. సరే నెంబర్ బ్లాక్ ఎందుకు చేసిరంటే ఈ నెంబర్ వచ్చేసి మీకు పేమెంట్ మొత్తం కట్టిన తర్వాత రివీల్ అవుతుంది, అప్పటిదాకా రివీల్ కాదు, కంపెనీ రూల్స్ అన్నాడు. అట్లా కూడా మేము నమ్మి అమౌంట్ మొత్తం కట్టేసినాం. కట్టిన తర్వాత మేము ఆ వీసా ఫేక్ అని తెలుసుకున్నాం. మేము తెలుసుకున్న తర్వాత వచ్చి గట్టిగా అడిగిన తర్వాత మమ్మల్ని కొట్టే ప్రయత్నం చేసిండు. ఇదంతా దాడి జరిగిన తర్వాత మళ్ళీ సంజాయించి 30 తారీఖు టికెట్లు ఇచ్చిండు మా చేతికి, ఫేక్ టికెట్లు అవి కూడా. 7 తారీఖు నుంచి ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకు లిఫ్ట్ చేయట్లేదని వచ్చి అడిగితే అవి ఫేక్ టికెట్లు ఇచ్చినా ఫేక్ ఇచ్చినా మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, పంపాను మిమ్మల్ని, మీ డబ్బులు కూడా ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోరు, ఎక్కడికైనా వెళ్ళండి, ఎస్పీ లెవెల్ బండి లేదా పొలిటికల్గా పోరు, ఏ రకంగా అయినా మిమ్మల్ని రూపాయి ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకొని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి ఇదంతా మేము జరిగిన అన్యాయం మేము చెప్పుకున్నాము. చెప్పుకున్న తర్వాత సార్ ఇక్కడికి కాల్ చేసి మీరు అక్కడికి వెళ్ళండి మేము చెప్తా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సిఐ సార్ అంటారు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, ఉంటే ఇస్తాడు, లేకపోతే ఆయన టైం పెడతాడు, ఎప్పుడు టైం పెడితే అప్పుడు తీసుకోండి, లేదంటారా కేసు పెట్టేసి వెళ్ళిపోండి, అంతకు మించి మేము ఏం చేయలేమని ఇక్కడ సార్ కూడా అన్నారు. మేము సార్ మేము గరీబ్ వాళ్ళం సార్, మేము ఎస్టీ లంబాడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం సార్, గరీబ్ వాళ్ళం, ఊళ్ళో అప్పులు చేసి ఆయన కట్టినాం సార్, మా దగ్గర రూపాయలు లేవు, ఇప్పుడు అప్పుల బాధకు మేము ఊరేసుకొని చావాల్సి వస్తుంది, లేదంటే ఇక్కడే చావాల్సి వస్తుంది, మేము మాకు న్యాయం చేయండి సార్, మా డబ్బులు మాకు ఇప్పించేసేయండి సార్, మేము కట్టిన డబ్బులు మాకు ఇప్పించేసేయండి.